హాయ్ అండి, నమస్తే. Welcome to today recipes eighteen. నేను మీ లక్ష్మి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోంగూర కూర. పాతకాలం పద్ధతిలో అమ్మమ్మ వాళ్ళు నానమ్మ వాళ్ళు చేసి పెట్టేటువంటి గోంగూర కూర ఎలా తయారు చేయాలో ఇప్పుడైతే ఈ వీడియోలో చూసేద్దాం. చాలా చాలా రుచిగా ఉంటుందండి. అన్నం మొత్తం ఈ కర్రీతోనే తినేసేయాలనిపిస్తుంది. ఎప్పట్లా పచ్చడి కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. వీడియోలో చూసేద్దాం. ముందుగా మనం గోంగూర కర్రీ ప్రిపేర్ చేసుకోవాలనుకున్నప్పుడు మాత్రం కాస్తంత పెద్ద పాత్ర తీసుకోవాలి. అలాగే శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకున్న గోంగూర అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇవి నాలుగు చిన్న కట్టల గోంగూర అండి. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఈ సైజ్ ముక్కలుగా అయితే కట్ చేసేసుకొని వేసుకోవాలి. కారం తక్కువగా ఉన్న మిర్చి వేస్తున్నాను, మీరు మీ కారానికి తగ్గట్టుగా మిర్చి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ టమాటా కూడా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకొని యాడ్ చేసుకోవాలి. తొమ్మిది పది వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసుకొని యాడ్ చేసేసుకోవాలి. రుచికి సరిపడే అంత ఉప్పు కూడా వేసేసుకొని వీలైనంత వరకు రాళ్ల ఉప్పే యూజ్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పావు టీ స్పూన్ వరకు పసుపు పొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని ఒక అర గ్లాస్ వరకు నీళ్లు వేసుకొని మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసి ఈ పాత్రను అయితే స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇలాగా స్టవ్ మీద పెట్టిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉడకటానికి మనకి పది నుంచి పదిహేను నిమిషాల వరకు సమయం అయితే పడుతుంది. చూసుకోవాలి, గోంగూర అయితే త్వరగా అడుగంటేస్తూ ఉంటుంది. అలా అడుగంటనివ్వకోకుండా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని నిదానంగా కదుపుకుంటూ మనం ఉడికించుకోవాలి. మరి పూర్తిగా డ్రై అయిపోయేంత వరకు అయితే ఉడికించకూడదు, అప్పుడు టేస్ట్ అంతా బాగుండదన్నమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కాస్తంత తడి తడిగా ఉంది అన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని పాత్ర పక్కకు తీసేసుకొని పప్పు గుత్తి తీసుకొని పప్పు గుత్తితో గోంగూర పచ్చిమిర్చి మొత్తాన్ని మెత్తగా మెదుపుకోవాలి. మిక్సీ వేయకూడదండి, ఇలా మెదుపుకుంటేనే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇలా మెత్తగా మెదుపుకునేటప్పుడే మనం గోంగూరలో పులుపు సరిపోదు అనుకుంటే కనుక కాస్తంత చింతపండు గుజ్జు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పూర్తిగా మెదిగిన తర్వాత మనం కాస్తంత ఒక పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒక్కసారి మిక్స్ చేసేసుకోవాలి. కాస్తంత ఉప్పు చూసుకుంటే కనుక ఉప్పు సరిపోలేదు అంటే ఇక్కడ కాస్తంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నాకు ఉప్పు సరిపోయింది, నేనైతే వేయలేదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పోపు పెట్టుకుందాం. బాండీ పెట్టుకొని బాండీలో రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి పచ్చనిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర కలిపి పోపు వేసుకోవాలి. పోపు బాగా చిటపటలాడుతుంది అన్నప్పుడే రెండు రెండు లేక మూడు వెల్లుల్లి రెబ్బలు దంచి యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు మూడు ఎండుమిర్చి కూడా ఈ విధంగా యాడ్ చేసేసుకోవాలి. ఇవి బాగా వేగేప్పుడు మనం ఒక కరివేపాకు రెమ్మ కూడా యాడ్ చేసేసుకొని కరివేపాకు కూడా పూర్తిగా చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఇష్టపడితే ఇక్కడ కాస్తంత ఉల్లిపాయ వేసుకోండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఉల్లిపాయ పోపులో వేసుకొని వేసుకుంటే గోంగూర అద్భుతంగా ఉంటుంది టేస్ట్. నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. మనం ఆల్రెడీ కర్రీలో అయితే వేసాం కదా, ఇక్కడ స్కిప్ చేసినా ఇబ్బంది ఏం లేదు, టేస్ట్ అయితే ఏం మారదు. ఫ్లేవర్ కోసం మీకు నచ్చితే కనుక వేసుకోండి. తర్వాత ఈ మొత్తాన్ని గోంగూరలో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి.
పోపు కూడా వేసుకుని ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక గుప్పెడంతా కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని మనం వేరొక గిన్నెలోకి తీసేసుకోవాలి. అల్యూమినియం పాత్రలోనే ఎక్కువసేపు కర్రీ అయితే ఉంచకండి. ఇలా పాత్రలోకి వేరొక గిన్నెలోకి, బాక్స్లోకైనా స్టీల్ గిన్నెలోకైనా గాజు పాత్రలోకైనా తీసేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, గోంగూర కూర అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన వాళ్ళతో షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching friends.